శ్రీరామనవమికి పానకం చేయడం మన సాంప్రదాయం కదండి. శ్రీరాముని యొక్క నామం ఎంత రుచో పానకం కూడా అంతే రుచిగా ఉంటుంది. అయితే పానకం తయారీకి నేను ఒక కప్పు బెల్లం తీసుకుని దాంట్లో మూడు కప్పుల వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే సొంటి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది అనమాట. తర్వాత తులసి ఆకుల్ని జస్ట్ అట్లా మూడు నాలుగు ఆకుల్ని చిన్నగా తుంచుకుని యాడ్ చేసుకుంటున్నాను.
దీని ఫ్లేవరు అరోమా చాలా బాగుంటుందండి పానకానికి.
యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకుని దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తాం ఫస్ట్. తర్వాత మనము పానకాన్ని సేవిస్తాం కదండి. శ్రీరామనవమికి పానకం తాగడం ఎంత మధురంగా అనిపిస్తుందో, చాలా బాగా అనిపిస్తుంది. బయట వేసవి తాపానికి ఈ చల్ల చల్లని పానకం తాగుతూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. పానకంతో పాటు చలిమిడి, వడపప్పు, ఈ కాంబినేషన్ అసలు ఎవర్ గ్రీన్ కాంబినేషన్. శ్రీరామనవమి అంటేనే మనకి ఈ పానకము. ఇంకా పానకం తయారీ అయిపోయిందండి. దేవుడికి కూడా నేను నైవేద్యం పెట్టుకుని పూజ చేసేసుకోవడం జరిగింది.
పానకంలో తీపి కూడా ఎవరికి వాళ్ళు వారు తాగే తీపిని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చండి.
నా పూజని చక్కగా కంప్లీట్ చేసేసుకున్నాను.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఆ శ్రీరాముని యొక్క ఆశీస్సులు మన అందరి యందు పుష్కలంగా ఉండాలని మనసా వాచ కర్మణ కోరుకుంటూ ఫ్రమ్ a cool teacher నుంచి మీ అరుణ.
తర్వాత పానకాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఎంత టేస్టీగా ఉందో చెప్పలేను.